ఏంటి కొత్తగా పెట్టారా?
అవును సార్.
ఏంటి మన స్పెషల్?
మన దగ్గర pot biryani special sir.
Pot biryani ఒకటేనా?
అవును సార్.
ఇంకేం లేవా?
అంటే ఇంకోటి ఉంది కానీ అది మీకు వర్కౌట్ అవ్వదు సార్.
వర్కౌట్ అవుదా? ముందు ఏంటో చెప్పు, వర్కౌట్ అవుదా లేదో నేను చెప్తాను.
బాహుబలి తాళి అని ఒకటి ఉంది సార్. 30 మినిట్స్లో 30 ఐటమ్స్ కంప్లీట్ చేయాలి సార్.
బాహుబలి తలియా? ఏంటి బెదరు, రేపా మాప వాల్టర్ వీరయ్య ట్రెండింగ్ అవుతుంటే నువ్వు ఇంకా బాహుబలి దగ్గర అయిపోయేటి?
సారీ సార్, మా వాళ్ళకి తెలియదు, నేను చెప్తాను సార్.
సర్లే కానీ ఇంకే దాని సంగతి ఏంటి?
ఏమీ లేదు సార్, 30 ఐటమ్స్ ఉంటాయి సార్. మీరు 30 మినిట్స్లో కంప్లీట్ చేస్తే మీకు 1 lakh rupees gift ఇస్తాం సార్.
1,00,000 రూపాయలే? అర్జెంటుగా వెళ్ళి పట్టుకొచ్చే.
సార్ కానీ అది మీరు తినలేరు సార్.
హలో, ఏమనుకుంటున్నావు నా గురించి? మా ఊర్లో పావు గంటలో 50 ఇడ్లీలు తినేశాను. ఒకసారి వాల్టర్లు అడుగు, వినయ్ అంటే ఏంటో చెప్తారు. వెళ్ళు నువ్వు పట్టుకురా.
భళి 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 రా భళి సాహోరే బాహుబలి.
ఇదిగోండి సార్, మీ బాహుబలి తాళి రెడీ అయింది
దీనికని ఎంత బిల్డప్ ఇచ్చింది? ఎలా
సార్. ఇదిగోండి sir, half an hour timer add చేస్తున్నాను
వెళ్ళు. బెదరు, ఓ చిన్న కవర్ పట్టుకురా.
సార్.
ఓ చిన్న కవర్ పట్టుకురా.
కవర్
ఇప్పుడు ఈ బోన్స్ ఉన్నాయి కదా, ఆ కవర్లో వస్తాను.
okay sir.
త్వరగా.
15 minutes later.
Bill sir.
ఏంటి బిల్ బుక్లో చెక్ తెచ్చావా? చెక్ తాకుండా క్యాష్ తెచ్చమ్మా, కొంచెం అప్పులు ఉన్నాయి.
చూస్తే మీకే అర్థమైంది సార్.
అదే భయ్యా, 2000 రూపాయలు బిల్ వేసావు, అన్నీ కంప్లీట్ చేస్తే 1,00,000 రూపాయలు ఇస్తానన్నావు కదా.
అంటే అరగంటలో కంప్లీట్ చేస్తే 1,00,000 రూపాయలు ఇస్తామన్నాం సార్. కానీ మీరు అరగంటలో కంప్లీట్ చేయలేదు కదా సార్.
ఏంటి మరి ఎవరు తిన్నారు ఇవన్నీ? నువ్వుగాని తిన్నావేంటి?
ఎవరు తిన్నారో లేదో నేను చూపిస్తాను కదా సార్. ఇదిగోండి సార్.
స్వాహ స్వాహ స్వాహ. ఎవరు చూడలే కదా? చూసాడు. అయితే ఇప్పుడు 2000 కట్టాలంటావా?
కట్టక తప్పదు సార్.
ఒకవేళ కట్టకపోతే ఏం చెయ్యాలి?
నీట్గానే ఉందా? బాగుంది. ఎట్ నాయుడు గారు కొండ బిర్యానీ పోస్ట్. ఇది కూడా బాగుందే.
బ్రో రండి.
ఏ ఎక్కడికి?
ఏం లేదు బ్రో, ఇక్కడ దుమ్ము దులుపుతున్నారు కదా, లోపల బూజుంది, అక్కడ దులుపుతున్నారు రండి.
ఏ ఎలా కనిపిస్తున్నాను నీకు? ఫుడ్ బ్లాగర్ని.
ఫుడ్ ఎవరంటే?
అంటే మేము డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళి అక్కడ ఫుడ్ తిని అక్కడ ఫుడ్ ఎలా ఉందో మిగతా వాళ్ళందరితో సోషల్ మీడియాలో షేర్ చేస్తుంటాం అనమాట.
ఓ పోస్ట్ మ్యానా?
పోస్ట్ మ్యాన్ కాదు బ్రో, I'm a celebrity.
సెలబ్రిటీయా? మరి మీరెందుకు ఇక్కడికి వచ్చారు?
అంటే మీరు ఇక్కడ మణికొండలో కొత్తగా పెట్టారు కదా, మీ దగ్గర కూడా ఫుడ్ తిని టేస్ట్ చేసి మిగతా వాళ్ళందరితో షేర్ చేయడం కోసం వచ్చా.
అయితే నాకేంటి ఉపయోగం?
అది చూసిన వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు, మీ బిజినెస్సే కదా పెరిగిద్ది.
అయితే దానికి నేనేం చేయాలి?
ఏం చేయక్కర్లేదు, మీ దగ్గర ఏముందో దాన్ని మాకు ఫ్రీగా పెట్టండి చాలు.
ఫుడ్డేగా, ఫ్రీగా పెట్టేస్తా.
మీ దగ్గర ఏం ఫేమస్?
స్పెషల్ పార్ట్ బిర్యానీ.
పదండి తిందాం. ఆహా, బాగా వచ్చింది బాగా వచ్చింది. కొండ బిర్యానీ కుమ్మేద్దాం. Thank you. Taste కూడా బాగుంది.
ఫుడ్ బాగుందా సార్?
ఆ బ్రహ్మాండంగా ఉందయ్యా.
పోస్ట్ పెట్టారా సార్?
పోస్ట్ మ్యాన్ అన్నావు కదా నన్ను, పోయి మణికొండలో ఉండే పోస్ట్ మ్యాన్ అడుగు, పోస్ట్ పెడతాడు. అప్పా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
Sir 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 ఏంటి సార్ వెళ్ళిపోతున్నారు?
చెప్పు. మీ దగ్గర దొరకదులే.
ఏం దొరకదు సార్?
మీ దగ్గర దొరకదులే.
అదే ఏం దొరకదు సార్?
మీ దగ్గర దొరకదులే.
అదే ఏం దొరకదు సార్?
మీ దగ్గర దొరకదులే.
అసలు ఏం దొరకదో చెప్పండి సార్.
అక్కడేముంది?
నాయుడు గారి కొండ బిర్యానీ దొరకవు సార్.
చలికాలం ఎక్కడైనా కుండలు దొరుకుతాయా? ఎండాకాలం వచ్చి నేను తింటాలే.
ఆ?